ఓం శక్తి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. భార్య, భర్త, ప్రేమ, కుటుంబ, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. నాగదోషం తీయబడును. నాగబంధన గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. Guruji Arjun Raju. Phone number eight one eight five zero double six seven two five.
ఈ రోజు జాగ్రత్తగా ఆలకించండి. ఈ పేరు కలిగిన మహిళ ఇలాగే చేయబోతున్నారు. మీరు నమ్ముతారా? నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే ఈ యొక్క మహిళ ఈ రోజున ఈ యొక్క మార్పు మీ జీవితంలో తీసుకురావడానికి మూల కారణమవుతుంది. ఎవరు ఆ మహిళ, ఏం చేయబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులకు ఈ రోజున వారి వల్ల కలగబోతున్నాయో అన్ని వివరాలు ఒక్కొక్కటిగా సవివరంగా మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారిని దూరం నుంచి చూసిన వారికి వీరి గురించి పూర్తిగా తెలియకపోవచ్చు, ఇంకా చెప్పాలంటే ఎక్కువగా అపార్థం చేసుకోవచ్చు. కానీ దగ్గర నుంచి చూసిన వారికి మాత్రం ఈ రాశి వారి యొక్క నడవడిక, మంచితనం, స్నేహతత్వం, ఇతరులకు సహాయపడే తత్వం, కష్టం అంతా అర్థమవుతుంది. క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఈ రాశి జాతకులకు ఎప్పుడూ ఉంటుంది. ఏమీ చేయలేరు, వీరితో ఏమీ చేతకాదు, వీరితో సహవాసం చాలా దోషం, ఇలాంటి అవమానకర మాటలు మాట్లాడినా, ఎంతగా నిందించినా ఖచ్చితంగా వీరు జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన, నలుగురికి మార్గదర్శకంగా ఉండాలి అనే తపన చాలా అత్యధికంగా ఉంటుంది. కష్టాల్లో ఉన్న ఎదుటి వారికి ఖచ్చితంగా సహాయం చేయాలనే గుణగణాలు వీరి యొక్క సొంతము. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న వీరికి ఈ సమయంలో, ఈ రోజున, ఈ తిథి చాలా వరకు కూడా ఇలాగే మారబోతుంది. మంచి చెడుల తారతమ్యత ఎంత తెలిసినా మోసం, ద్వేషం, అసూయ ఇలాంటి వాటికి వీరు బద్దులు అని చెప్పొచ్చు. ఈ సమయంలో ఈ పేరు కలిగిన ఒక మహిళ వీరిని మోసం చేయడానికి అయితే వీరి జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇక వీరి జీవితంలో వీరిని పైకి ఎదగనివ్వకుండా చేయాలంటూ ఒక నీచమైన కుట్రండి. చెప్పడానికి అసహ్యంగా ఉన్న అంతటి నీచమైన కుట్ర చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క స్త్రీ మీ స్నేహితురాలిగా నటిస్తూ, మీ మంచి కోరుతున్నట్లు నటిస్తూ మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికైతే ఎక్కువ శాతం ప్రయత్నిస్తుంది. ఈ ప్రయత్నాన్ని మీరు గమనిస్తే అర్థమవుతుంది. కానీ ఎదుటి వారి మీద ఉన్న నమ్మకంతో మీరు ఆ ప్రయత్నం చేయడం లేదు.
ఇటువంటి వారిని ఈ రోజైతే గమనించండి. ఒక్కసారి ఆలకించండి మా మాటను. ఎదుటి వారిలో మంచి చెడు ఒక చీకటి కోణం కూడా తప్పకుండా ఉంటుంది కదా. మనతో మాట్లాడే మాట ఎంత మంచిగా ఉన్నా వారిలో ఇంకొక కోణం దాగి ఉంటుంది అనేది మర్మగర్భము. అయితే ఎటువంటి అక్షరంతో పేరు మొదలైనా ఆ మహిళ ఏం కోరుకుంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. ఏ విధంగా ఇక ఆమె మోసం చేస్తుంది, మీ నుంచి ఆమె ఏమి ఆశిస్తుందో కూడా తెలుసుకుందాం. మీతో మంచిగా నటిస్తూ మీ నుంచి ఎక్కువగా డబ్బునైతే ఆశిస్తుంది. ఈ విధంగా ఉద్యోగ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మీ యొక్క కుటుంబానికి సంబంధించి కావచ్చు, ఎటువంటి అంశాలను అయినా మంచిగా చేసుకోవాలని చూస్తుంది. మీ నుంచి అనేక రకాల సహాయాలు కోరుతుంది. ఇటువంటి సందర్భంలో తనే మిమ్మల్ని మోసం చేస్తుందనే విషయం మీకు అస్సలు అక్కరకు రాకపోవచ్చు. తెలియక అనేక రకాలుగా తన నుంచి వంచనకు అయితే మీరు గురి అయ్యారు. ఎన్నో రకాలుగా మీరు మోసపోయారు. ఈ సమయంలో కూడా మోసం చేయాలని చూస్తుంది. ఇక తన చేతిలో మీరు కోలుకోలేని ఒక దెబ్బ తినడం ఖాయము. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే ఆ స్త్రీ ఎవరో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఎదుటి వారికి సహాయం చేయాలనే తత్వం మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ సహాయం పొంది కూడా కొందరు వీరిని వంచనకు గురి చేస్తారు. అయినా కూడా వీరి యొక్క వ్యక్తిత్వం, వీరి యొక్క స్వభావం వీరు మార్చుకోలేరు. ఒకానొక సమయంలో సహాయం చేసినా కూడా మానసికంగా కృంగిపోయారు. వీరి కోసమే కదా నేను ఇంత కష్టపడ్డాను, ఇంత చేశాను, ఇన్ని త్యాగాలు కూడా చేశాను, వారిని ఈ స్థాయిలో ఉంచాను అని, కానీ వారు ఇలా అవమానిస్తున్నారని మీరు తిరిగి ప్రశ్నించుకుంటారు. నా ఆలోచనలు తప్పు అంటున్నారు. మోసం చేసిన వారిని నేను ఏమీ అనలేకపోతున్నాను. అంతటి గొప్ప వ్యక్తులు వీరు. కాబట్టి భగవంతుడు ఈ రోజున మీకు ఒక కీలక అవకాశాన్ని ఇస్తున్నాడు. ముఖ్యంగా మీ నాశనాన్ని కోరుకునే ఆ స్త్రీ ఎందుకు ఇలా చేయబోతుంది? మిమ్మల్ని మోసం చేయాలనుకునే ఆ స్త్రీ పేరు ఏమిటంటే ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఎస్ అనే అక్షరంతో పేరుతో ఎవరైతే ఉన్నారో వారు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది పరిశీలించండి. మోసం చేస్తున్నారు అని తెలిసినా కూడా, అంటే వారు మీ స్నేహితులైనా బంధువులైనా బలంగా వారితో అయితే బంధుత్వాన్ని తెంచేసుకోండి. మీరు ఒక పని చేయండి. ఎవరైతే ఎస్ అనే అక్షరంతో మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితంలో ఎటువంటి వ్యత్యాసాలు కనిపించాయి, ఏ అంశంలో మీరు నష్టపోయారు అనేది పరిశీలించుకోండి. ఇక ఆ స్త్రీ ఏ విధంగా మీకు తీయని మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించిందో, ఇలా ఇలాంటి విషయాలు మీరు కూర్చొని ఆలోచిస్తే ఖచ్చితంగా మీకే అంతా బోధపడుతుంది, అర్థమవుతుంది. మీరు చెప్పిన వాటన్నింటికీ ఒప్పుకుంటుంది, మీతో తీయగా మాట్లాడుతుంది, మీ వెనుకలే గోతులు తవ్వుతుంది, చెడుగా బయట ప్రచారం చేస్తుంది. ఇక ఈ రోజున ఆ విషయాన్ని గమనించుకోవడానికి భగవంతుడే మీకు ఒక కీలక అవకాశాన్ని ఇస్తున్నాడు.
ఇకనైనా వారిని పట్టించుకోకుండా వారు ఏ పని చెప్పకపోయినా చెప్పినా ఇగ్నోర్ చేస్తూ మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు సాగండి. ఇక ఈ రాశి జాతకులకు ఈ రోజున మిగతా అంశాలు అన్ని అనుకూలంగానే ఉన్నాయి. కానీ ఎప్పుడూ కూడా భగవంతునికి దగ్గరగా ఉండండి. నిత్యము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం వల్ల ఈ రాశి వారికి ఎంతో మేలు జరుగుతుంది, ఎంతో ఫలప్రదంగా ఉంటుంది, అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.